దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేశారు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంది అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా దెందులూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కొట్టారు అబ్బయ్య చౌదరి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక చింతలపూడి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా రోషన్ కుమార్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కంభం విజయరాజు మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఉంగుటూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా పి ధర్మరాజు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి పుప్పాల శ్రీనివాసరావు మీద ఘన విజయం సాధించి janasena జెండా ఎగరవేశారు. ఇక పోలవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా చిర్రి బాలరాజు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని తెల్లం రాజ్యలక్ష్మి గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక ఉండి విషయానికి వస్తే ఇక్కడ నుండి రఘురామకృష్ణరాజు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి నరసింహరాజు మీద ఘన విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఇక ఏలూరు విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా బాడేటి రాధాకృష్ణ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఆళ్ల నాని మీద ఘన విజయం సాధించారు. ఇక తణుకు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పాలకొల్లు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా నిమ్మల రామానాయుడు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీహరి గోపాలరావు మీద ఘన విజయం సాధించారు. ప్రజెంట్ నిమ్మల రామానాయుడు రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక భీమవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా పులపర్తి ఆంజనేయులు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక ఆచంట విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా పితాని సత్యనారాయణ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి చెరుకువాడ శ్రీరంగనాథరాజు మీద ఘన విజయం సాధించారు. ఇక తాడేపల్లిగూడెం విషయానికి వస్తే ఇక నుండి బోలిశెట్టి శ్రీనివాస్ గారు janasena అభ్యర్థిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ మీద విజయం సాధించారు. ఇక కొవ్వూరు విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా ముమ్మిడి వెంకటేశ్వరరావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి తలారి వెంకట్రావు మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక గోపాలపురం విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా మద్దిపాటి వెంకట్రావు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి తానేటి వనిత గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక నరసాపురం విషయానికి వస్తే ఇక నుండి janasena అభ్యర్థిగా బొమ్మిడి నారాయణ నాయక్ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ప్రసాద్ రాజు మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక చివరిగా నిడదవోలు విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా కందుల దుర్గేష్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీనివాస నాయుడు మీద ఘన విజయం సాధించారు. ప్రజెంట్ కందుల దుర్గేష్ రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు కాను టీడీపీ తొమ్మిది చోట్ల పోటీ చేసి తొమ్మిది గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా janasena ఆరు చోట్ల పోటీ చేసి ఆరు గెలుచుకోవడం జరిగింది. ఈ జిల్లాలో వైసీపీ ఖాతా తెరగకపోవడం మనం చెప్పుకోదగ్గ విషయంగా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.